వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు. ఉంచాలి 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 ఉంచాలి. వద్దే వద్దు, వద్దే వద్దు. కావాలి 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 కావాలి. పోరాడదాం ఆదోని మండలంలో ఉంచేంత వరకు, పోరాడదాం 16 గ్రామాలను ఆదోని మండలంలో ఉంచేంత వరకు, పోరాడదాం ఆదోని మండలంలో 16 గ్రామాలు ఉంచేంత వరకు. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, సాధించి తీరుతాం. ప్రజలందరికీ కూడా ముందుగా ఉద్యమాభివందనాలు. ఈరోజు 16 గ్రామ ప్రజలని వాళ్ళ కోరికను అడుక్కోకుండా, వాళ్ళ తీర్మానం అడుక్కోకుండా సబ్ కలెక్టర్ ఈరోజు వాళ్ళందరూ కూడా తీర్మానం ఇచ్చినారని అబద్ధాలు చెప్తున్నటువంటి ఈ సబ్ కలెక్టర్ ఫస్ట్ సస్పెండ్ చేయాలి. ఎందుకంటే గ్రామాల మధ్య చిచ్చు పెడుతున్నారు. ఎవరు కూడా తీర్మానం ఇవ్వలే, ఎవరు కూడా ప్రజల వద్దకు అడగలే. ఎందుకు ఈ విధంగా చెప్తున్నారా? ఈ సబ్ కలెక్టర్ మాకు అవసరం లేదు, మేమందరం కూడా 16 గ్రామాలు తీర్మానం చేసి పంపిస్తాం. ఈ రోజు ప్రభుత్వము ఆ సబ్ కలెక్టర్ విధుల నుంచి తొలగిస్తారా? ఈ రోజు 16 గ్రామ ప్రజల కోరిక ఆదోని మండలంలోనే ఉంచాలని ఈ రోజు ప్రజల అభిప్రాయం కనుక్కోకుండా వాళ్ళు ఏసీ రూమ్ లో కూర్చొని వాళ్ళంతకు వాళ్ళే రాసి పంపిస్తే చెల్లదు. మీకు ఓట్లు వేసినారు, సీట్లు ఇచ్చినారు, పీఠం మీద కూర్చోబెట్టినారు. అవసరమైతే పీఠం మీద నుంచి కిందకి దించేంత వరకు కూడా మా పోరాటం ఆగదు. ఇప్పుడైనా మేము చేసినటువంటిది తప్పునే ముక్కు నేలకు రాసి ఎట్టున్నటువంటి అట్లనే ఆదోని మండలంలోని 16 గ్రామాలను పెట్టవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు 80 ఏళ్ళ ముస్లామి కూడా మాకు ఆదోని మండలంలోనే కావాలని కోరుకుంటున్నారు. ఈ రోజు పెద్దరవాణం వద్దే వద్దంటున్నారు. ఎందుకు ఈ ప్రభుత్వం, ఈ అధికారులు ఎందుకు బలాత్కారంగా కలపవలసి వచ్చిందో ప్రతి గ్రామానికి వెళ్ళి వివరించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు 16 గ్రామ ప్రజల అభిప్రాయాన్ని తీసుకోవాలి. వాళ్ళు ఎక్కడైతే ఉంటామనుకుంటారో అక్కడనే వాళ్ళని పెట్టాలని కూడా కోరుకుంటున్నాం. అట్లనే ఈ రోజు మీరందరూ కూడా ఈ ఇంత కొద్ది ఒక గంట 2 గంటల దానికి ఎంత ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ పిల్లల వరకు కూడా మరి ఇబ్బంది పడేదానికే మరి ఎట్లాంటి ఇబ్బంది పడాలో ఒకసారి వీళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి, విలేకరులు కూడా. ఎందుకంటే తరతరాలుగా వాళ్ళు పెద్దలు అని పోవాల్సి వస్తుంది. ఈ రోజు మనం ఒక గంటకి ఎంత ఇబ్బంది పడతారంటే తరతరాలు ఉన్నటువంటి పిల్లలు వాళ్ళు ఎంత ఇబ్బంది పడాలో ఒక్కసారి మనం ఆలోచించాలి. కాబట్టి వీళ్ళ కోరిక న్యాయమైనటువంటిది. ఈ న్యాయమైనటువంటి కోరికను ఈ ప్రభుత్వం తీర్చాలి. లేకుంటే రిలే నిరాహార దీక్ష కూర్చోవడానికి కానీ సిద్ధంగా ఉన్నారు. ఈ సబ్ కలెక్టర్ అన్ని అబద్ధాలే చెప్తాడు. మొన్న మేము మంగళవారం రోజు మేము సబ్ కలెక్టర్ దగ్గర పోయింటే బసాపుర గ్రామాన్ని ఆదోని మండలంలో ఉంచాలని కోరితే ఆయన ఏమంటాడు, లోపల మీరు నా దగ్గరికి రాకూడదు, కలెక్టర్ దగ్గర పోవాలంటాడు. నీవెందుకు ఆదోనిలో అని అడుగుతున్నాం, నీవెందుకు విధులు నిర్వహిస్తావని ఆదోని అడుగుతున్నాం. మాకు సౌలభ్యం కోసం నిన్నే ఆదోనిలో పెట్టినారు. మా కోరికలు ఏమైనా ఉంటే నీకు చెప్పుకోవడానికి నువ్వు అక్కడ ఉన్నావు. నీ దగ్గరికి రాకోకుండా ఉంటే నీకు జీతం ఎందుకు, నీకు ఇంకొకటి ఎందుకని కూడా ఈ సభాముఖంగా అడగదలుచుకున్నా. కాబట్టి ఇప్పుడైనా సబ్ కలెక్టర్ నువ్వు ఒక ఉన్నత స్థానంలో ఉన్నావు, అబద్ధాలు చెప్పొద్దు. ప్రజల మధ్య, ప్రాంతాల మధ్య, ఊళ్ళ మధ్య నీవు తగులు పెట్టొద్దు. ఇప్పటికైనా 16 గ్రామ ప్రజల అభిప్రాయాన్ని కోరండి. ఆ అభిప్రాయం మేరకే మీరు విభజించాలని కోరుతూ 16 గ్రామ ప్రజల ఐక్యత. నా పేరు జీమని, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా కార్యదర్శి.
16 గ్రామాల రాజకీయ నాయకులకు, కూటమి ప్రభుత్వంకు మా విప్లవ ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఈ రోజు ఈ 16 గ్రామాలు ఇక్కడ రోడ్డుకొచ్చి పెద్ద ఎత్తున ఉద్యమాలు, రాస్తారోకలు చేయడము, ఇది 16 గ్రామాలని వాళ్ళు పంచాయతీ తీర్మానం తీసుకున్నారా లేదా సచివాలయంలో సెక్రటరీ తర్వాత విఆర్ఓలో తీర్మానం తీసుకున్నారా, గ్రామ ప్రజలు తీర్మానం తీసుకున్నారా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా ఈ 16 గ్రామాలని మీరు దృష్టిలో ఉంచుకొని న్యాయం జరగకపోతే దేనికైనా సిద్ధం. అమర దీక్షకైనా మా సావైనా వస్తాం, కానీ మా గ్రామాలను పెద్దహరివాణం లేకపోనీయమని కూడా మీ అందరికి తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా ఇప్పుడున్న మరి పెద్దహరివాణం చైర్మన్ దేవేంద్రప్పన్న గారు మరి సీమ కుట్టినట్లు లేదన్నా మేము 4-5 రోజుల నుంచి పోరాటం చేస్తున్నాం. కానీ ఎందుకంటే 2002లో మేము ఆలూరు నుండి, ఆలూరులోనే మేము ఎన్నో సర్వస్వం కోల్పోయినాం. మరి ఇప్పటికైనా 2004లో ఆదోనికి వచ్చింది మాది. మరి ఇప్పుడన్నా మాకు విముక్తి వస్తుంది అంటే ఇప్పుడు కూడా విముక్తి లేదు. మీరు మారుమూల ప్రాంతంకి వెళ్ళిపోండి, ఎక్కడ ఉందంటే అక్కడ కనీసం అక్కడికి పోతే ఎంఆర్ఓతో సంతకాలు పెట్టి తిన్నిక భోజనం కూడా అక్కడ దొరకదు. మంచినీళ్ళు ఇవ్వాలంటే కూడా అంత వేడ ముట్టి వేడ అనే పరిస్థితి అక్కడ ప్రాంతం.
ఇది వాస్తవం. ఇది అదేవిధంగా ఖచ్చితంగా మా 16 గ్రామాలని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఇప్పటికైనా మించిపోయింది లేదు. మేడం చెప్పింది, నిన్న కలెక్టర్ గారిని కలిశారు, అన్న రామస్వామి అన్న, మరి గోపాలరెడ్డి అందరు బాగా ప్రశ్నించారు. ప్రజలు కూడా అక్కడ పెద్ద ఎత్తున చేసినారు. మరి ఆమె ప్రశ్నించడంలో ఆమె సలహా ఏమనిందంటే, ఖచ్చితంగా మీకు అవకాశం ఉంది, మరి ఖచ్చితంగా మీరు ఇచ్చిన ఈ యొక్క మెమోరాండాన్ని కూడా నేను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తా, ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేటట్టు చేస్తానని ఆమె హామీ ఇచ్చింది. అంతేకాదు, ఈ 16 గ్రామాల్లో కొన్ని గ్రామాలు చిన్న గొల, చిన్న హరివాణము, ఇటు బసాపురం, మధుర, ఇవన్నీ గ్రామాలు గజ్జలకు పోవాలి. మేము హెల్త్ డిపార్ట్మెంట్ 104 బస్సు వస్తే నిండు మనుషులకు చూడడానికి గజ్జలకు తీసుకెళ్లాలా, గజ్జలలో ఉండాలా. మేము ఇక్కడ పక్కన 13 కిలోమీటర్లు ఆదోని, 10 కిలోమీటర్లు ఆదోని వదిలిపెట్టి 5 కిలోమీటర్ మధుర బసాపురం 5 కిలోమీటర్, మాది 10 కిలోమీటర్ అనుకోండి. ఖచ్చితంగా మాకు అట్లా సౌరస్తాకు వస్తే 5 కిలోమీటర్లే, పర్తాపురం మీద వస్తే. ఇలాంటి పరిస్థితి మమ్మల్ని ఎందుకు నెట్టివేస్తున్నారు మారుమూల గ్రామంకి? మేము ఎక్కడైతే ఉన్నామో అక్కడే ఉంచాలా. అక్కడ ఉంచకపోతే ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తాం. ఈ రోజు పురుషులు ఒక్కటే కాదు, స్త్రీలు కూడా బయటకు వస్తారు పిల్లలతో సహా. ఎందుకంటే బాలింతలు, నిండు మనుషులు అటు గజ్జలకు వెళ్ళలేక రోడ్ల మీదకి వస్తాం, మీరు అర్ధీక్షలు చేస్తాం, దేనికైనా సిద్ధమే, ప్రాణాలైనా అర్పిస్తామని. నా పేరు సుజ్ఞానమ్మ, స్త్రీ POW, మాజీ సర్పంచ్, చిన్నారివనం.